అయ్యి పట్టుకోవద్దు. ఏంది బుడుక్స్ ఇంత మంచిగా పెట్టినారు ఈడ, మనం ఇంతే కన్నా వాడుకుందాం.
ఏం ఇంకా మీకు టెంకాయ దొరకలేదు? అనంతపురం అంతా వెతికినా ఇట్లా టెంకాయ చిక్కదు.
దా.
ఏందది?
నిమ్మకాయ జ్యూస్.
నిమ్మకాయది.
మళ్ళీ మీరు తాగండి.
నీ కోసం చేపించింది రుద్రాభిషేకం. పట్టు.
అట్లా కూడా చేస్తారా?
పేరు మీద. అందరికీ శుభోదయం. అందరూ ఎట్లున్నారు? అండ్ ఎవరికైనా తమ్నేల్స్ కావాలనుకుంటే చందు అని మన సబ్స్క్రైబరే, చదువుకుంటాను ఇంకా. It's not a paid promotion. So ఎవరికైనా మీ సర్కిల్లో కానీ ఎవరికైనా కానీ కావాలనుకుంటే కన్నా ఒక్కసారి నంబర్ని ఫార్వర్డ్ చేయండి. It might be useful for him. Thanks. బా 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 అమ్మకి పూజ చేపించి గుళ్ళో
ఏమది? అవన్నీ
పూజ చేపించినాం. ఈరోజు రుద్రాభిషేకం జరుగుతాండే.
కిందదేంది?
గుడ్డ.
అదేంది?
అది ఇంట్లో ఉంటే ఒకటి తీసుకొని వస్తుంది, ఫ్రిడ్జ్లో ఉంటే ఒకటి వేస్ట్ అవుతుంది, ఎందుకురా నాయన వేస్ట్ చేసేదని చెప్పి తీసుకొని వస్తుంది.
మళ్ళా దాంట్లో వేసుకొని వచ్చింది.
మా ఒక్క నిమిషం ఇక్కడ రా, తొందరరా.
అయ్యో పగలు కొడితే.
ఏం బాగా కొడుతున్నావు?
గుడ్డ ఏమంటారు?
ఏమి?
గుడ్డ ఆడుంది బేట.
ఏందో ఇది?
గుడికి వేసి మత్తయ్య.
ఈరోజు అన్ని నిమ్మకాయలు అన్నీ తెచ్చుకున్నా.
పద్దు దా పట్టుకో. నీ చేత్తో ఆ పాపకి
ఏమి?
జ్యూస్ చేసుకొని వస్తుంది, సామి చెప్పినాడు. పో తొందరగా పోయి నిమ్మకాయ జ్యూస్ చేసుకొని రా.
ఇది ఎందుకో కుళ్ళిపోతున్నట్టుంది.
కుళ్ళిపోతే మళ్ళీ ఏం కాదు, తింటావు కదా.
కుళ్ళిపోలేదు మచ్చ.
మాట్లాడచ్చా? దేవుళ్ళు అనకూడదు కుళ్ళిపోతుంది అట్లా ఇట్లా అని. పో పోయిరా పో.
మచ్చనా?
పో.
ఏది?
మచ్చనా కుళ్ళిపోతానా?
ఏడ కుళ్ళిపోలేదు.
ఒత్తితే లోపల పోతుంది. బా ఎంతలా ఉంది నైనా టెంకాయ, యాడ తెచ్చినావో.
ఏమైంది?
దేవుడి కాడైతే దేవుని దగ్గర కొట్టాలి కదా, ఇంటికి ఎందుకు తెచ్చినావు?
లేదు లేదు, చెప్తే అమ్మకి ఇట్లా
ఏం ఇంకా మీకు టెంకాయ దొరకలేదా? అనంతపురం అంతా వెతికినా ఇట్లా టెంకాయ చిక్కదు.
దా
ఏందది?
నిమ్మకాయ జ్యూస్.
నిమ్మకాయది నీ కోసం చెప్పించింది రుద్రాభిషేకం.
మళ్ళీ మీరు తాగండి, నాకోటి
పట
అట్లా కూడా చేస్తారా?
పేరు మీద గోత్రనామాలు.
మీరు కానీ తాగండి తలా కొంచెము.
నువ్వు ఫస్ట్ తాతం కొంచెం గ్లాస్ తీసుకొని రాపో, అమ్మ కోసం నేను తాతాను, మంచిది ఏం కాదు.
దీంట్లోకి నన్నారి వేసుకోవచ్చా?
ఏమి వేసుకోవచ్చు.
నన్నారి
ఏ నన్నారంటే తీసుకొని రా ఎట్లా? అబ్బా
సోడా.
సోడా
సోడా ఎలా?
సోడా ఎందుకు? ఏమేమి నన్నారి సోడా కింద తాతావే?
నిన్న నన్నార్లో సోడానే కదా.
ఆహా, అంటే ఇప్పుడు నీళ్ళు కలిపినాం కదా ఆల్రెడీ, అందుకు
నీళ్ళు కలిపితే
వేయచ్చు.
నాకు దీంట్లో కొంచెం పోసేసేయి చాలు, ఎక్కువ స్వామి నిన్నే తాగమన్నాడు.
నేను కలుపుకోలే కదా.
చాలా
చెయ్యగానే
పళ్ళే చేయలేడో ఎసాల అంట.
ఓకే
ఏందిరా ఏమన్నా అదేమో చెప్తారు చూడు,
అయిపోతుందమ్మా.
వాసన ఎవరో కోడి కట్టుకొని దాన్ని చూసుకుంటూ అన్నం తిన్నాడంట, అట్లుంది నాది.
బిర్యానీ
చాలా
ఎయ్యి
అయిపోతుంది బుడుక్సు.
అయిపోతుందని తినకుండా తాక్కుండా ఉంటారా?
స్పూన్ తెస్తున్నాక
ఇది నాక్కుంటావా?
ఇంకా రెండు తీప్ప
వద్దొద్దు, చాలు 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 చాలు. దో ఇది ఇది కార్తాను చూడు, తీసుకో ఇది. అట్లా నాకు
ఏం నాకునే అదేం తేనె కాదు.
ముక్కొని తూర్పుకు తిరుగు, తూర్పుకు ముక్కో.
ఎక్కడిది అయినా ముక్కొచ్చులే పావే, విచిత్రం మీరన్నా నువ్వు.
అట్లా కాదమ్మా, దిక్కులు తూర్పుకి నమస్కారం అన్నా కొట్టు. తాగు. ఎట్లుంది?
అంటే ఏమన్నా వేసినారా?
ఆహా, నన్నారితో నేను ఎప్పుడు చూడలే అట్లా మిక్స్ చేసుకునేది, అందుకు ఎట్లుంది అని అడుగుతున్నా.
అంటే నువ్వు నన్నారు వేసుకుంటే నీళ్ళు మిక్స్ చేసుకోవా?
సోడా వేసుకుంటాను, నీళ్ళతో వేసుకోను.
నువ్వు చాలా వెరైటీలే.
చూసినావా? ఏం కాలేదు. చెప్తే నమ్మవు నువ్వు, తిక్క తిక్కవన్నీ పెట్టుకుంటావు మనసులో.
ఏమైంది?
మామూలుగా చెప్తాను నా పాప. తాగు.
ఏం కాలేదు అంటే ఏమైంది? నవ్వుతున్నావేమి?
నేనెందుకు నవ్వుతా?
తాగి ఎంత
అట్లా గేదె గడుచుకొని తాగినట్టు తాగద్దు.
నేను అట్లే తాత.
రాయిదేపమ్మా, ఇది కూడా
కింద కొట్టచ్చులే.
బండ పోతే టెంకాయని చూస్తుంటే విచిత్రం అవుతుంది నాయన. కొట్టు.
పచ్చిగుడ్డు తాతావా?
నేను తాగను నాయనా. అసలు గుడ్డని తెచ్చినావో నాకు విచిత్రంగా ఉంది. అసలు గుడ్డ ఎందుకు తెచ్చినావు?
ఇంట్లో ఉండే ఇంక అందుకు ఇంకా ఆమ్లెట్ యాదో దానికి, గుడ్డు దోశకు యాదో దానికి.
ఏం చెడిపోయినట్లుంది టెంకాయ.
చెడిపోలే.
చెడిపోయిందప్ప, చిక్కగా వస్తాయి.
లేదు, చెడిపోలేదు. కావాలంటే కొన్ని తాగి చూడు.
నేను తాగను.
కింద పడతాను.
ఆ నీళ్ళు చూస్తా అంటేనే తెలిసిపోతుంది నాకు. కొట్టు, నిజము.
ఇది కొట్టమ్మా, చెడిపోయింది అంటున్నా, నువ్వే కొట్టి చూడు.
కొట్టురా.
చెడిపోయింది అంటున్నావు కదా. ఏమైంది?
చూడరా, పోయింది అది. ఈ టెంకాయని చూస్తానే చెప్తానా నేను. చూడలే, అదిగో.
ఇది
ఏ వాళ్ళని వాళ్ళకి చెప్పే పోయిందా టెంకాయ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
అయితే నాకు తెలిసి సత్యం ఉంది. నోట్లోకి వేసుకో, రోంతన్నా తినకోకుండా ఉండకూడదు, ప్రసాదం అది.
నాయుడు, నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు, మస్ అయిపోతావు.
కొబ్బరేం బాగానే ఉంది.
బాగుందా? కానీ పగిలితే మంచిదే అంట కదమ్మా.
కుళ్ళితే.
కుళ్ళితే అదే. బుడుక్సు
కొంతమంది మంచిది అంటారు, కొంతమంది మంచిది కాదంటారు. అసలు ఎట్లా పగులుతుంది, ఎట్లా పోతుంది ఇది?
చెప్తా.
ఎందుకు పోతుంది? మంచి టెంకాయ తెస్తే బాగుంది పైన, ఏంది నాకు ఇది?
Beyond the expectations. Let's begin the show.
చెప్తా కదా నీకు, ఎందుకు టెన్షన్?
ఎందుకు అంగట్లో కొనుక్కొచ్చినారా?
అంగట్లో కొనుక్కొని గుడి దగ్గర తీసుకొని పోయింటే స్వామి ఇచ్చినాడు.
లేదంటే మీ ఇంట్లో ఎన్ని రోజుల నుంచి పెట్టుకొని తెచ్చినారా?
అంతేగా.
ఆహా,
ఎవరు?
బాగుంది అత్తయ్య కొబ్బరి.
అవును స్వామి.
నీళ్ళే మరి నీళ్ళు ఒకటేనా పోయింది అది?
సరే సరేలే స్వామి.
స్వామిలే పూజారి.
ఎందుకు ఇప్పుడే కదా పోయి ఇచ్చినారు గుడికి, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇవి తాగిపిచ్చి ఇవి తినిపించినాక ఫోన్ చేయమన్నాడు.
అవును స్వామి, నిజమే, కరెక్టే. ఒక నిమిషం,
స్వామితో ఎందుకు మాట్లాడుతాను?
ఒక్క నిమిషం,
చెప్పకూడదు. జ్యూస్ తాగింది, నిమ్మకాయ జ్యూస్ తాగింది, టెంకాయ కొబ్బరి తింటుంది అని.
ఒక నిమిషం.
మీరు బాగాలేదన్నారు కదా, అందుకోసమే మంత్రించుకొని వచ్చి.
పట్టుకోకపోతే
ఎక్కడ పోతున్నారు మీరు?
ఇంత మంచిగా పెట్టినారు ఈడ, మనం ఇంట్లో కన్నా వాడుకుందాం. పట్టుకోకపోతే ఏంది బుడుక్స్ ఇంత మంచిగా పెట్టినారు ఈడ, మనం ఇంట్లో కన్నా వాడుకుందాం.
నేనేంది ఏంది బుడుక్స్ అంటా, నేనేమైనా ఉన్నానా? ఏందిరా దారిలో దిష్టి తీసిన మీరు ఎత్తుకొస్తున్నారు?
ఇంట్లోకి వాడుకుందామమ్మా, వేస్ట్ అవుతాయి.
లే ఇంట్లోకి వాడుకుందాం, వేస్ట్ అవుతాయా?
ఇంట్లోకి వాడుకుందాం
రే పరంబోకి నా కొడుకా.
చెప్పేదాను స్వామితో, అందుకే ఫోన్ చేసి చెక్ చేసిన.
ఏ దాంట్లో ఇది తమలపాకు కానీ ఉంది కషాయానికి.
నేనే వారేసిన,
అయ్యా
తమలపాకు కషాయానికి అత్తయ్య.
నువ్వే తాగు కంచుకొని.
యాక్చువల్గా స్వామితో కనుక్కున్నాను, స్వామి ఇట్లా ఎవరైనా డిస్ట్లు గిస్ట్లు తీసింటారు కదా అవి వాడుకోవచ్చా అని అడిగితే స్వామి ఏం చెప్పినాడు తెలుసా, నా అట్లంతా ఏముండదు వాడుకోవచ్చు, కావాలంటే ఒకసారి ట్రై చేయండి అన్నాడు. కానీ నాకు అదే డౌట్ వచ్చా, ఈ టెంకాయ నువ్వే తినండి, నేనైతే తినమనిలే. ఈ టెంకాయ
అత్తయ్య ఇంట్లో మోస్తున్నారు అత్తయ్య.
లేలేమ్మా, పోయాడు అమెరికాలో మూసొస్తాను.
పగులుతుంది, ఈ టెంకాయ పగులుతుందని అయితే మాత్రం నేను అనుకోలేదు. చూడు బుడుక్సు పగులుతుంది కాదు, కుళ్ళిపోయి ఉంటుందని అనుకోనిలే నేను.
లే అవన్నీ వదిలేలే, మీరు దిష్టి తీసిన ఎట్లా తెస్తారులే? ఎవర్రా యా సామి రా సామి చెప్పినోడు, పోదాం పారా సామి దగ్గరికి. ఫస్ట్ సామికి ఉంటుంది నాతో.
చూపిస్తా దారిలోనే, నేను అబద్ధం చెప్పను.
ఎందుకు తీసి దిష్టి తీసిన తెస్తారా మీరు? తెచ్చి నాకు తాగిపిస్తారా? లే లే తిని తీసుకొని ఇడిస్తే నీ తలకాయ టెంకాయ పగిలినట్లు పగులుతుంది నా కొడుక నువ్వు.
తాగిపిలేదు లేదు, దీన్ని గిచ్చుకొని గిచ్చుకొని తినిండేది ఎవరు
మరి దేవుందని తిన్నారా మంచిదవుతుందని నాకేం తెలుసులే. సన్యాసి నా కొడుక, సొగిలి నా కొడుక, అవిలి నా కొడుక,
అంటే ఇప్పుడు ఈరోజు అంతా మనం అబ్జర్వేషన్
నీకు బుద్ధి లేకుంటే దానికి బుద్ధి లేదా?
అట్లా కాదమ్మా, ఈరోజు అంతా అబ్జర్వేషన్లో ఉంటే మనకు తెలుస్తుంది. జెన్యూన్గా మనము దిష్టి ఏమైనా తీసుకొని వచ్చి తింటే
రే నా కోడిగుడ్డు దాంట్లో ఉన్నప్పుడే నాకు అనుమానము, అందుకే అడిగినా ఎందుకుంది గుడ్డు అని.
ఆమ్లెట్ వేసుకుంటావా?
నా ఎందుకు వేసుకుంటాలే, ఎందుకు వేసుకుంటా?
వద్దు మా, అది టెంకాయ మంచిది.
తినలే నువ్వు నీ పెండ్లాన్ని తినండి. ఏంది నాకు తినిపిస్తారు తెచ్చి?
నేనేం తినిపించలేదు, నేను కూడా జ్యూస్ తాత కదా నీతో పాటు.
వరంబోకి నా కొడక. ఆ జ్యూస్ ఏమైందో అందుకే నువ్వు వేరే నిమ్మకాయ తెచ్చి దాపిచ్చింటావులే.
లేదు మా అవే నిమ్మకాయలే.
లేదు లేదు, నా ఫుల్ డౌట్. ఇట్లా పనికి మాలిన పనులు చేసిన తలకాయ పగల కొడతా నా కొడక. ఏం లేదు తలకాయ తిరుగుతుందా? పొద్దు పొద్దున్న దిష్టిలు తీసిన తెచ్చి దాపిస్తివి, తినిపిస్తివి.
పాపర్ నా కొడక థూ.
ఎంత పని అయింది?
ఇప్పుడు ఏమైనా అయితే నాకు.
నేనున్నా కదా బుడుక్సు.
ఆ బాగున్నావులే, చాలా బాగున్నారని తెచ్చిపెట్టినారు దిష్టి తీసినవి. యా ముద్రష్టి నా కొడుకన్నా పోయి ఆడ దిష్టి తీసిన ఎత్తుకొని వస్తారా?
ఊరికే వేస్ట్ అయిపోతాయి, ఫ్రీగా వచ్చింది కదా.
అట్లే పోండి. ఆదివారము అట్లా మంగళవారము అమావాస్య నా పొద్దు పోండి, ఓ బ్యాగ్ దొరుకుతాయి, తాగు.
తెల్లగా ఉన్నాయి తాతవా? బే వాసన చూడు.
బాగున్నాయని తీసుకొచ్చి.
అమావాస్య నా పొద్దు ఆదివారం నా పొద్దు పోండిరా, ఒక బ్యాగ్ దొరుకుతాయి, ఏడన పెట్టుకొని అమ్ముకోండి.
మంగళవారము ఆదివారం అమావాస్య ఒకటేనా అత్తయ్య? మంగళవారము శుక్రవారం దొరకవా?
ఇంకా మూసుకోండి అమ్మా చాలు. కానీ
సర్లే పోతే పోనీ, కానీ అమ్మకి అబ్బాయిలు వేసుకొని రాపో. ఎందుకు అట్లా అనద్దుమా.
కొతుకు కొతుకుగా ఉంది నాకు. ఆమ్లెట్ నువ్వు వేసుకొని తినలే, నీ పెళ్ళానికి తినిపించుకో, నాకేం చెప్పేది. పెద్ద అట్లా ఎక్కలేని భక్తుడాకట్లా నామాలు బీకి కవర్ పట్టుకొని వచ్చినారు జమ్మంగా. నామాలు చూడు ఎట్లా బీకినాడు, అట్లా మూడు రకాలు, తెల్లది, పచ్చది, ఆరెంజ్ కలర్ది. ఆహా,
మాది సింధూరం ఒకటి,
ఏం ప్రబుద్ధుడులే నాయన.
విభూది ఒకటి, గంధం ఒకటి.
గంధం
గంధం వచ్చేసి వెంకటేశ్వర స్వామి కోసం నువ్వు బాగుండల్లా అని, విభూది వచ్చేసి శివయ్యని ముక్కున్నా మా అమ్మాయి బాగుండల్లా అని, సింధూరం వచ్చేసి ఆంజనేయ స్వామికి ముక్కున్నాను, హెల్త్ వెల్త్ గిల్త్ మొత్తం బాగుండాల మా అమ్మాయి.
అవును, అందుకే మీ హెల్తులు చూసుకోండి ఫస్ట్. ముదరష్టికి నా కొడక ఇట్లా కాదులే, ఉండు చెప్తాను.
ఎందుకు అద్దెస్తాను?
దిష్టిలో తీసి నాకు తెచ్చి తాపిస్తారా?
లేదు, నేను దిష్టి అయితే నేను తాపలేదు నిజంగంటేనే.
లే తప్పుడు కూతలు కూర్చుంటే ఇది కొడితే మొగం ఉండదు, పేలిపోతుంది.
బూజు వచ్చింది దానికి,
బూజు రాని ఏమన్నా రాని లేలే, బూజు వస్తేమి
కడుక్కొని రాపో పద్దు. అమ్మ అమ్మ అట్లే మా కడుక్కొని వస్తుంది.
అవసరం లేదు. కొట్టేకేం కరకరల్లా, దీన్ని కొట్టేకి తెచ్చినా నేను, ఏం అవసరం లే. దీంతో కొడితే ఇంకొకసారి ఇట్లా మాదర్ చేతి పనులు చేయవు నువ్వు. నువ్వు కాదులే తలకాయ పట్టుకోవాల్సింది నేను. పెద్ద ఓవర్ యాక్టింగ్లు చేస్తానవు, బిల్బిల్ యాక్టింగ్లు చేయొద్దు. లే
చెప్పుమా.
ఎందుకు చేసినావులే ఇట్లా పని?
ఏంది?
కొడుతున్నావు గేటు, ఒక్క ఏటు కొట్టించుకో, ఒక్కటే లే.
వద్దు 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 మా పిల్ల, మా అమ్మ నొప్పిస్తుంది.
ఒక్క ఏటుకే నువ్వు అట్లా చిట్లిపోతావులే, పల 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 అని ఇట్లా చిట్లు చిట్లిపోతావు నువ్వు కొట్టినానంటే ఏటుకి. లే పలుకు,
ఆమ్లెట్ వేసుకున్న
చెప్పు.
నువ్వు తిను, లేదంటే తినుపో, నాకేం బట్టా.
అమ్మాయికే
పలుకో.
పలుకు.
విష్ణు కూడా తాగినాడు కదా అత్తయ్య జ్యూస్.
నేను తాత కదా.
అది మంచిది ఉంటుందిలే అమ్మ, మీరెవరు మెత్తని దొంగలు కానీ.
ఏ ఎంత బాగుంది కదా అమ్మ అసలు.
ఏమున్నాయా
అవును, అది తాగి గ్లామర్ వచ్చింది.
నన్నారి? ఇంకా కొంచెమే, ఇంకా కొంచెమే.
నన్నారేమి నన్నారేమన్నా దిష్టి తీసినారా నన్నారికి?
నిమ్మకాయ నీళ్ళల్లో
మా అట్లా
నాకేం తెలుసు మీరు అట్లా మోసం చేస్తారని, నమ్మించి మోసం చేస్తారని.
దిష్టి గిష్టి ఏం కాదు యాక్చువల్గా.
రేయ్
లే మోకాలు తెడిచినానంటే
వద్దు వద్దు వద్దు, నేను చెప్పేది నువ్వు టెన్షన్ పడద్దు ఊరికే.
లే, నువ్వు అస్సలు
నేను ఉండు, ప్రామిస్ చెప్తాను.
నువ్వు ఎట్లా తెచ్చినావులే
లేదు లేదు లేదు, నేను నిజంగా లేదు, అది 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 నేను చెప్పేది ఇప్పుడు లేదు లేదు నీకు ఊరికే నీకు ఊరికే చెప్పినాను నిజంగంటే.
ఏంది చెప్పేది?
కొబ్బరితో స్వీట్ చేసుకుందామా?
కాదు కాదు కాదు, నీకు ఊరికే చెప్పినా షాప్లో కొనుక్కొని.
అబద్ధాలు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పొద్దు.
లేదు నిజంగంటేనే షాప్లో.
నేను ఆడ చూసినా.
లేదు లేదు, అది ఊరికే, అది మేమే పెట్టినాము, నిజంగంటే మేమే పెట్టినాం, ప్రామిస్ అంటే మేమే పెట్టినాం.
నీ పెళ్ళాం మీదొట్టు.
నా పిల్ల నీకు చూపిస్తా, కావాలంటే కూర్చో.
పెళ్ళం మీద ఒట్టేస్తే నిజం చెప్తాడనా?
వాడు వాడు ఏది పెట్టినా చెప్పడు.
అమ్మ మీద ఒట్టేస్తేనే.
అమ్మ మీద ఒట్టేసినా చెప్పడు, నాకు తెలుసు.
నిజంగంటేనే ఊరికే అట్లా మేమే పెట్టి నీకు తీసుకొని వచ్చినాం, చూద్దాం నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని అంతే.
చూపి,
ప్రామిస్ కంటే
మీరు పెట్టినట్లు చూపి.
లేదమ్మా, మేము పెట్టి మేమే పోయి తీసుకున్నాము.
నువ్వు అయి అంటావా ఏమైనా? నువ్వు పెడితే
అయ్యో రామ, ఇద్దో టెంకాయకి 15 రూపాయలు ఫోన్పే కూడా చూపిస్తాను చూడు.
ఏడ తెచ్చినారా టెంకాయ?
పవర్ఫుల్ షాప్లో ఇదో చూడు, 15 రూపీస్ టెంకాయకి కూడా. అర్థమైందే? చూపిస్తాను చూడు. ఆడ పెట్టే ఆడికి ఆడికి వేరే ఊరికి పోతాను. స్వామి చూడు స్వామి, ఆ పాప దిష్టి తీస్తుంది, దిష్టి తీస్తుంది చూడు.
ఆ మహా తల్లి పెడుతుందే. బాబా మేధావులు రా నాయన. ఏమోలే నాయన, నాకు దిష్టి తీసిన లేదు. మీకు శతకోటి నమస్కారాలు.
శతకోటి నమస్కారాలు, నువ్వు బాగుండాలనే.
వద్దు నాయన.